బసప్ప గారి గౌరమ్మ, సునీలు, వీరభద్రప్ప సార్. వీళ్ళని వచ్చేసి డోర్ టు డోర్ లో వచ్చేసి విచారించగా వచ్చేసి గ్రామంలో అయితే లేరు సార్ వీళ్ళు. కానీ వీళ్ళు వచ్చేసి ఉపాధి పనులు కూడా చేయరని చెప్పేసి తెలియజేశారు. కానీ వీళ్ళు JOBCARD పైన వచ్చేసి నరసింహమూర్తి అనే వ్యక్తి పనిచేశారంట సార్. కానీ నా జాబ్ కార్డులో వచ్చేసి ఈయన 90 మ్యాండేట్ చేశారు. మళ్ళీ వాళ్ళ JOBCARD పైన కూడా 92 రోజులు పనిచేశారు సార్. సేమ్ ఒకే డేట్ లో ఉన్నాయి.
ఒరిజినల్ అంటే 16 దాంట్లో ఉండే వాళ్ళు, జాబ్ కార్డులో ఉండే వాళ్ళు పని పోలేదు.
అవును సార్.
కానీ ఇక్కడ ఎవరైతే పని చేస్తారో అతను ఇంకో చోట కూడా పనిచేస్తాడు.
అవును సార్.
మీకేం రాయిచ్చారా అట్లా?
లేదు సార్. అంటే మనకి జాబ్ కార్డులు అంటే అందుబాటులో లేని చదువుతాం కదా సార్ గ్రామంలోను. అప్పుడు గ్రామంలో చదివినప్పుడు వచ్చేసి వీళ్ళు ఊర్లో లేరని చెప్పేసి తెలియజేశారు సార్.
అంతే, ఏం పని చేసి ఉండొచ్చు కదా.
అవును సార్.
ఏం బాబు
సార్, క్యాన్సర్ అయింది సార్ ఇప్పుడు ఆయనకి. వీరభద్రప్పకి హాస్పిటల్లో ఉన్నారు.
మరి ఎట్లా పని చేశాడు?
సార్, పని కొంచెం వస్తా ఉన్నారు.
అంటే పని చేసేటప్పుడు ఉన్నారు సార్. ఇప్పుడు బాగా హెల్త్ బాగలేదు, దాని నుంచి హాస్పిటల్లో ఉన్నారు సార్.
హెల్త్ బాగలేదు, క్యాన్సర్ అయింది, అందరూ హాస్పిటల్లో ఉన్నారు.
ఇట్లాంటిది ఒకటేనమ్మా, ఇంకేమైనా ఉన్నాయా?
19 వరకు ఉన్నాయి సార్ సేమ్ ఇష్యూలే.
ఇంకా ఒకరి బదులు ఒకరు పని చేశారు.
అవును సార్. కానీ ఈ 4 జాబ్ కార్డుల మీద ఒకే వ్యక్తి పనిచేశాడు సార్, నరసింహమూర్తి అనే వ్యక్తిను.
పీటీ
బోన్ పెన్షన్ సార్.
ఎఫ్ఏ ఓడేనా నాలుగుకి?
వేరు వేరు ఉన్నారు సార్. ఇద్దరు ఎఫ్ఎల్ ఉన్నారు సార్.
ఒక ఊరికే ఉంటాడు కదా ఆయన, మళ్ళీ ఎట్లా మాట్లాడు మధ్యలో.
అంటే కాదు సార్, ఆ పాత ఫీల్డ్ వచ్చినట్టు ఉంది సార్ ప్రీవియస్.
అంటే పాత ఎఫ్ఏ.
సో ఇప్పుడు 16కి ఎవరు పాతైనా?
వర్క్ అయితే జరిగింది సార్. అంటే అక్కడ.
ఓకేలే, 16 దానికి ఎవరమ్మా? ఎఫ్ఎస్ చెప్పండి. 16, 17, 18.
16కి వచ్చేసి నరసింహరాజు ఉన్నారు సార్. ఇద్దరికి అంటే కంబైండ్ వస్తారు సార్ దీంట్లోనూ. అంటే మనకి రికార్డ్ పీరియడ్ వచ్చేసి మనకి ఆయన 7 నెలల వరకు ఉన్నాడు సార్. మళ్ళీ 8వ నెల నుంచి ఈయన మంజునాథ్ అనే వ్యక్తి వస్తాడు సార్. ఇద్దరు ఉన్నారు.
ఎనిమిదో నెలకు వచ్చేది ఏముంది? ఒకేటి
అన్నీ ఉన్నాయి సార్.
రెండింటికి ఇద్దరు వస్తారమ్మా.
19 వరకు. అవును సార్. అంటే మనకి రికార్డ్ పీరియడ్ వచ్చేసి 7వ నెల వరకు ఒక వ్యక్తి ఉన్నారు సార్.
అమౌంట్ ఇద్దరికి ఆయనకి
మళ్ళీ 8వ నెల నుంచి మళ్ళీ ఒక వ్యక్తి ఉన్నారు సార్. ఇద్దరు వస్తారు.
అంటే 16, 17, 18లో 16కి ఒకరు, ముగ్గురు ఉన్నారా?
4 పాయింట్లకు ఉన్నారు సార్ ఇద్దరును. అవును సార్.
ఇద్దరు ఎట్లా ఉంటారు?
సార్ ఏప్రిల్, మేలో ఒకరికి, జూన్ నుంచి మిగిలిన వాళ్ళు అలా ఉన్నారు.
అంటే అమౌంట్ ఏమైనా సపరేట్ చేసినావా?
లేదు సార్, సపరేట్.
ఆ పీరియడ్ కన్సల్టేషన్ ఉన్న దాంట్లో ఏమన్నా రిసీవ్డ్ అమౌంట్ సపరేట్ చేయకపోతే ఎవరికైనా అన్యాయం అవుతుంది.
కన్సలేషన్ బుక్ ప్రకారం డేట్ చూసుకునేసి రికార్డ్.